మొదటి ప్రాధాన్యత రేషన్ కార్డు ఇవ్వాలి రేషన్ కార్డు ప్రామాణికంగా పథకాలు వర్తింపచేయాలి పథకాలలో కోత విధించి ఎగ్గొట్టడానికి ప్రభుత్వ కుట్ర ప్రజాపాలనలో యువ వికాశం ఎక్కడా నిరుద్యోగులను నిలువున ముంచిన ప్రభుత్వం ప్రభుత్వం చేపట్టిన ప్రజా పాలనపై స్పష్టత లేక ప్రజలు తీవ్ర గందరగోళానికి గురవుతున్నారు బిఆర్ఎస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రజల ముంగిట్లోకి పోయిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను బజార్లో నిలబెట్టి నానా ఇబ్బందులకు గురి చేస్తుంది సమస్యలన్నీ కూడా మేము ఇవాళ మీడియాతో అదే అదేవిధంగా ప్రభుత్వానికి పలు సూచనలు డిమాండ్లు కూడా చేయాలని సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది ఈరోజు ప్రజాపాలనలో ఇవాళ కేవలం కాలయాపన కోసమే ప్రజాపాలన నిర్వహిస్తున్నట్టు బీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించి వారి ఖాతా నెంబర్లు తీసుకొని సంక్షేమ పదాలకు సంబంధించిన డబ్బులు కానీ వేరే వేరే ఇతరత్ర అన్నీ కూడా వారికి నేరుగా ఇంటికి చేరే విధంగా ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొట్టమొదటిలాగానే ఇవాళ జనాలంతా లైన్లో క్యూలో పెట్టి భౌతికంగా దరఖాస్తులు తీసుకొని వారికి ఏదో మమ్మి పెట్టడానికి వాళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వం ప్రయత్నిస్తుందని టీఆర్ఎస్ పార్టీ భావిస్తూ ఉన్నది ఇవాళ మీరు ఏమైనా సంక్షేమ పథకాలు ఆరు అని అవి కూడా మేము అధికారంలోకి వచ్చిన తొమ్మిది రోజుల్లోనే మేము అందరు కూడా అందిపజేస్తామని చెప్పిన మాట కాంగ్రెస్ పార్టీ నిప్పు నిర్పుకోలేక ఇవాళ కాలయాపన చేయడానికి కేవలం ప్రచారంగు మేమేదో అనేక సంక్షేమ పథకాలు టీఆర్ఎస్ పార్టీ చేసలేదు మేమే చేస్తున్నాం ఇప్పుడు కొత్తగానే ఒక ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడానికి మాత్రమే ఈ ప్రజాపాలన నిర్వహిస్తుందని టీఆర్ఎస్ పార్టీ ఇవాళ భావిస్తూ ఉన్నది ఇవాళ రేషన్ కార్డు చాలా మందికి లేవని మీరే ఆరోపిస్తున్నారు ఇవాళ మీరు ఏ ప్రాతిపదికన ఇవాళ ప్రజాపాలన సంక్షేమ పథకాల ఆర్ గ్యారెంటీని ప్రజలకు అందిస్తారో స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది ఇవాళ మీరు ఇస్తున్నటువంటి అప్లికేషన్లు ఒక్కొక్క సెంటర్ దగ్గర ఒక వంద మాత్రమే ఇచ్చి ప్రజలందరూ కూడా ఎదురు చూపులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రజలకు కావాల్సిన స్పష్టత ఇవ్వడంలో అధికారులు కానీ ప్రభుత్వం కానీ విఫలమైందని కూడా టీఆర్ఎస్ పార్టీ ఇవాళ తీవ్రంగా దీన్ని ఆక్షేపిస్తూ ఉన్నది ఇవాళ ప్రభుత్వం మొత్తం అంత జాబితా ఉన్నది గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం డేటా మొత్తం స్వీకరించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా కింద నలభై నాలుగు మంది నలభై నాలుగు లక్షల మంది వాళ్ళ లబ్ధిదారులు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మీరు ఎవరితోనో ఇప్పుడు అప్లికేషన్లు తీసుకోకుండా వారికి వెంటనే మీరు ఆసరా పథకం డబ్బులు ఇవ్వచ్చు కానీ అందరూ కూడా అప్లై చేసుకోవాలని మీ దురుద్దేశం మాకు అర్థమవుతుంది కేవలం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రచారం చేసుకోవడానికే ప్రజాపాలన ఉపాస్తున్నారు ఇప్పటికైనా సరే ప్రజలందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలంటే మొట్టమొదటిగా రేషన్ కార్డుకు ప్రామాణికత తీసుకోవాలి రేషన్ కార్డుకు ప్రాధాన్యత ఇచ్చి మొట్టమొదట రేషన్ కార్డు ఇచ్చిన తర్వాతనే అన్ని సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని టీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది అదేవిధంగా ఇవాళ ఒక కుటుంబానికి ఒకటే అప్లికేషన్ ఇస్తామని అంటున్నారు ఇవాళ కుటుంబంలో ఐదు మంది రైతులు ఉంటారు వాళ్ళ వాళ్ళ సర్వే నెంబర్లు సపరేట్ సపరేట్ ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా ఒక పేరు మీద ఎకరా ఉంటుంది ఒక పేరు మీద రెండు ఎకరాలు ఉంటుంది ఒక పేరు మీద ఐదు కుంటలు ఉంటుంది వాళ్ళందరికీ కూడా ఇవాళ రైతు బంధు పథకం రావాలనుకుంటే వాళ్ళందరికీ కూడా అప్లికేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది అదేవిధంగా గృహలక్ష్య పథకం కింద కూడా ఒకటే ఒకటే అప్లికేషన్ ఇస్తే ఆ ఇంట్లో ఉమ్మడి కుటుంబం ఉంటే దాదాపు ఐదు ఆరు మంది మహిళలు ఉంటే వాళ్ళకి ఏ విధంగా ఈ మీరు గృహలక్ష్య పథకం వర్తింపజేస్తారనేది నేను ఈ విధంగా ప్రశ్నిస్తా ఉన్నాను

ఇండియాలో ఆధార్ నెంబర్ ఒకటి కొడితే దానికి రేషన్ కార్డు ఉందా కారు ఉందా భూమి ఉందా ఏముందా మొత్తం పాన్ కార్డు ఉందా ఆధార్ ఉంది దొరుకుతుంది ఆధార్ కార్డు నెంబర్ పెడితే సరిపోతుంది కానీ ఇంకా మళ్ళీ కొన్ని మూడు లోపాలు ఉన్న వల్ల స్పష్టత లేక పబ్లిక్ గందరగోళం గురెత్తాయి మీరు వచ్చే పబ్లిక్ గందరగోళం లేకుండా స్పష్టత చేసిన బాట మీ ఆఫీస్ ఇచ్చిన సూచనలు తర్వాత ఇంకొకటి ఇంట్లో ఆరు గ్యారెంటీలు ఉన్నాయి మహాలక్ష్మి యువజ్యోతి యువ వికాసం ఇంద్రామీణుడు చేయిత రైతు భరోసా యువ వికాసం ఎందుకు దీనికి అగ్రి అప్లికేషన్ తీసుకుంటా లేదు ఏం ప్రాబ్లం మీ ఆఫీసర్ సార్ ఏం చేస్తుంది యువ వికాసం సంబంధించి ఏదైతే యువ వికాసం అనేది పథకమైన మహారాష్ట్ర పథకం రైతు భాషా ఇంద్రామయ్యులు చేయక పథకం యువ వికాసం అదే అవే ఇచ్చింది వికాసం ఎంత ఆర్థికంగా అడుగుతున్నారు అంటే మీ ఆఫీసర్ కూడా మీకు ఏం చెప్పలేదు